ఏంటి అర్జెంట్గా రమ్మన్నావు? ఇంట్లో కూర్చొని పుస్తకం చదువుకుంటే.
మన సినిమా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ పదకొండు రిలీజ్ అవుతుంది. ఆ cinema first day morning show first ticket ఏదైనా మంచి స్టార్ చేతిలో పెట్టాలి ఆ టికెట్. ఏమైంది?
అదే డేట్స్ చూస్తే రేపొద్దున్నేమో మహేష్ బాబు గారి షూటింగు, ప్రభాస్ గారి తీరా.
దేనికి లెక్కెడుతున్నావు?
అదే నువ్వు రిలీజ్ చేయమంటున్నావు, టికెట్ కొనమన్నావు, పెంచుతారన్నావు.
మొహం పగిలిద్ది. నేను చెప్తుంది global star Ram Charan are Peddi, ఆయన చేతుల మీదకి వెళ్ళాలి ఫస్ట్ టికెట్.
చరణ్ గారు ఎంత మీ ఇద్దరం క్లోజ్ అయితే మాత్రం నువ్వు ఒక నిమిషం ఆగు.
యా కాదు, ఇంకా ఫోన్ చేస్తాం ఆయనకి. కాదు, మనం ఇంకా ప్లాన్ చేసుకోవాలి కదా, ఇంకా ప్రిపేర్ అవ్వలేదు, మనం ఇంకా ప్రిపేర్ అవ్వలేదు.
ఆగా.
సార్ యాక్చువల్లీ హాయ్, ఇక్కడమ్మా ఇక్కడ
రింగింగ్ రింగ్. సుబ్బారావు గారు, సుబ్బారావు గారు నమస్తే సార్. గుర్తుపట్టారా సార్? మీతో చిన్న పని పడింది సార్. Okay sir, okay.
ఎవరి సుబ్బారావు?
వాళ్ళ ఇంట్లో వంట ఆవిడ ఉందా? వాళ్ళ ఆయన పద ఏంటి వెయిట్ చెప్తా రా కూర్చో.
బా బాస్ పోస్టర్ అద్దరిపోయింది కదా.
బాస్ ఇది పెట్టగానే సార్ పక్కన మగధీరలో మన గెటప్ పెట్టండి అని చెప్పారు. వెంటనే చరణ్ సార్ అక్కడ పెట్టారు తెలుసా?
ఏంటి నువ్వు చెప్పావా?
ఏంటి మనం ఏం చెప్తే అంతా చరణ్ గారికి ఏమనుకుంటున్నాం. ఈ పెయింటింగ్ చూసా?
నువ్వేసావా?
పెయింటింగ్ వేసి వాడికి కొంచెని ఆ పేపర్ నేనే ఇచ్చాను.
బా రెగ్యులర్ అనుకుంటున్నావు ఇంట్లో.
సుబ్బారావు గారు ఉన్నారు కదా. ఏ కంగారు పడుకో, రిలాక్స్ కూర్చో.
అన్నా, సార్ పిలుస్తున్నారు.
ఓకే, అదే వద్దన్నది, రాయల్గా స్లోగా వెళ్ళాలి. చూడు,
ఎలాగా?
ఫాలో మీ. రా, ఆగిపోయేదా? ఆ స్టోన్ ఉందా?
ఉంది ఉంది.
చిరంజీవి గారు ఫారిన్ నుంచి తెచ్చారంట.
ఓ నైస్. నీకెలా తెలుసు? ఇంతకుముందు వచ్చావా?
ఇదే ఫస్ట్ టైం, కానీ ఇండియాలో దొరకవుగా. ఏం చూస్తున్నా వస్తారులే, పెద్ద షూటింగ్ త్వరగా వచ్చామని చెప్పా, ఇప్పటికి వచ్చుంటారు.
నువ్వు చెప్పావా?
యా, అయినా ఆయన వచ్చిన వెంటనే ఓ ఫస్ట్ టైం చూసినట్టు మీద పడిపోకు, టక్కన లేచిపోవడాలు అలాంటి చేయకు, జస్ట్ నార్మల్గా బిహేవ్ చేయి, ఓకేనా? ఒకవేళ సార్ నేను గుర్తుపట్టకపోయినా నేను పరిచయం చేస్తాను, don't worry, ఓకేనా?